హైదరాబాద్ లో జరిగినటువంటి ఈ సంఘటన వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు ఉన్నాయి అనుమానం ఉంది ఇంత క్రూరంగా చంపాల్సినటువంటి అవసరం ఏముంది నిజంగా ఏం చేశాడు అనేది తలుచుకుంటేనే కడుపులో తిప్పినట్టు అవుతోంది ఏ సమాజంలో ఉన్నాము అనేటువంటి ఆలోచన ఒక భయంకరంగా అనిపిస్తోంది సిచ్యువేషన్ అయితే అవునండి అంటే ఏ అనిపిస్తుంది అది భార్య భర్త లేకపోతే ఏ సంబంధం ఆ ఈ రోజున బాగున్న వాళ్ళు రేపు బాగుంటారని గ్యారంటీ ఏమీ లేదు అంతేకాదు ఇప్పుడు హింస కూడా ఎక్కువైపోతుందండి అది ఓటీటీ ప్రభావమా ఇంట్లో ఏంటో కొత్త కొత్త ఐడియాలతో ఒకళ్ళు చంపడానికి చూడడానికి వాళ్ళకి ఆ ఐడియాస్ వస్తున్నాయి అంటే దాన్ని ఏమన్నా నాకు అర్థం కాదు ఇప్పుడు భర్త సంబంధం అనేది ఒక చిన్న తంతు పెళ్లి అనే తంతు తోటి ఇద్దరు జీవితాలు ఒకటైనప్పుడు వాళ్ళు కలిసి ఉండాలి అని ఆలోచించాలి కానీ ఫస్ట్ విడిపోవడం అనేది తప్పు అలాంటిది ఒక చంపే లెవెల్ వరకు వెళ్తున్నారంటే అసలు సమాజంలో సైకలాజికల్ గా మనుషులు ఎంత పాడైపోతున్నారు అనేది ఇది ఒక కారకం అవునండి సో పెళ్ళైంది ఆల్మోస్ట్ పదమూడు పద్నాలుగేళ్ల పాటు సంసారం జరిగింది ఆ తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్నారు ఏమీ ఆలోచించకుండా ఆ పర్సన్ అలా ఎలా చేయగలిగాడండి తెల్లారి లేస్తే పిల్లలు మళ్ళీ అడుగుతారు ఆ పిల్లలకి కన్న తల్లి తను కట్టుకున్న భార్య ఇలాంటి ఆలోచనలు ఏవి రావా అలాంటి మైండ్ సెట్ ఉన్నప్పుడు మేబీ వీళ్ళకి ఆ భార్య అనేది ఇంపార్టెన్స్ లేదనుకుంటారండి వాళ్ళ దృష్టిలో ఆయన ఏదో నేను నేను ఏదో చేసేసాను నేను హీట్ ఆఫ్ ద మూమెంట్ అనే మాట కూడా చాలా తప్పండి ఎందుకంటే ఆ ఇన్సిడెంట్స్ సీక్వెన్స్ చూస్తే కూడా అది ఏదో హీట్ ఆఫ్ ద మూమెంట్ లో చేసినట్టు నాకైతే అనిపించలేదు ఏదో చిన్న గొడవ మీద ఇంత వరకు చంపడానికి వెళ్తారనేది ఇట్స్ వెరీ షాకింగ్ ఇష్యూ ఎందుకంటే ఆ కుక్కర్ లో పెట్టి ఏదో చేయడం అదంతా చాలా మోటివ్ తో చే అంటే ప్రీ మెడిటేటెడ్ గానే చేసినట్టు నాకైతే అనిపిస్తుంది పోలీసులు ఇంకా మనకి పూర్తిగా ఈ విషయం మీద ఏమి క్లారిటీ ఇవ్వలేదు ఏదో గొడవ జరిగింది దాని బేసిస్ మీద ఇలా జరిగింది అని చెప్తున్నారు కానీ చిన్న గొడవకి ఇంత దూరం వెళ్తారా ఒక మామూలుగా చంపడం ఇప్పుడు ఏదైనా ఫిట్ ఆఫ్ రేజ్ లో తెలియకుండా కొట్టాడు ఆ కొట్టడం వల్ల ఏదైనా జరిగింది అంటే అది వేరే విషయం కానీ ముక్కలు ముక్కలుగా నరికి అదేదో అది చెప్పడానికి కూడా నాకు చాలా జుగుప్స కలుగుతుంది సో అంత జుగుప్స కలిగే రకంగా ప్లాన్ చేసి చంపాడు అంటే ఇది చిన్న గొడవ కాదండి ఇది పెద్దదే అనే జరిగింది ప్లాన్ చేసి మరీ చేశాడు అని అయితే నేనైతే అనుకుంటున్నాను నా పర్సనల్ ఒపీనియన్ అంటే ఎవరైనా కొంచెం బేసిక్ ఐడియా ఉన్నవాళ్ళు కొంచెం క్రిమినల్ సైకాలజీ మీద కొంచెం స్టడీ చేసిన వాడు ఎవరికైనా సరే లేదా రెగ్యులర్ మామూలు మనుషులకైనా అర్థం అవుతుందండి ఇది ప్రీ మెడిటేటెడ్ ప్రీ ప్లాన్ అనేది అయితే అనిపిస్తుంది పోలీసులే చెప్పాలి అది ఎందుకు జరిగింది ఏంటి అనేది ఇన్వెస్టిగేషన్ అనేది తెలియదు ఎగ్జాక్ట్లీ మ్యామ్ అదేదో క్షణికావేశంలో అప్పటికప్పుడు గొడవ అయింది కాబట్టి ఇమ్మీడియట్ గా తీసుకున్న డెసిషన్ లా అనిపించట్లేదు ఎందుకంటే భార్యని అంత క్రూరంగా చంపే ముందు ఒక రిహార్సల్స్ లాగా అక్కడ ఉన్నటువంటి వీధి కుక్క కూడా సేమ్ ఇలాంటి చర్యనే తీసుకున్నాడు అలాగే అంత క్రూరంగా కుక్కని కూడా చంపాడు ఆ తర్వాత భార్యను కూడా అంత ఈజీగా చంపగలిగాడు ఆ కుక్కర్లో పెట్టడం ఏంటి ఆ నిజంగా తలుచుకుంటేనే మనం ఎక్కడున్నాము అనేది అర్థం కావట్లేదు మ్యామ్ అసలు ఇంత ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ గతంలో ఆర్మీలో పని చేసి వచ్చాడు ఎక్స్ ఆర్మీ పర్సన్ అంటే ఒక సోల్జర్ గా చేసి వచ్చాడంటే అక్కడ ఎంత క్రమశిక్షణతో ఉంటారు లేకుంటే ఒక భక్తిభావం అనేది ఉంటుంది ఆ పక్కనున్న వాళ్ళ మీద ఎలా దో ఉండాలి అనేది ఉంటుంది ఇవన్నీ ఎందుకు లేకుండా పోయా ఆ టైంలో ఒక ఆర్మీ పర్సన్ అంటే డిసిప్లిన్ పక్కన పెట్టాయి ప్రాణం అంటే విలువ చాలా బాగా సెల్సులు అండి ఆర్మీ పర్సన్ ఎందుకంటే వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు గుప్పెట్లో పెట్టుకొని అక్కడ ఉంటారు అది ఆ కాంబాట్ సోల్జర్ అయినా నాన్ కాంబాట్ సోల్జర్ అయినా నాన్ కాంబాట్ సోల్జర్ కి అంటే ఇప్పుడు డాక్టర్స్ అలాంటి వాళ్ళు చూస్తుంటారండి దగ్గరగా వాళ్ళు కాళ్ళు పోతుంటాయి చేతులు పోతుంటాయి ఆ వాళ్ళు ఏ ఎన్ని గాయాలతో రోజు తిరిగి వస్తుంటారు అసలు దినదిన గండ నూరేళ్ళు ఆయుష్ ఉన్నట్టుగా వాళ్ళ పరిస్థితి ఉంటుంది అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ప్రాణం విలువ ఇంకా ఎక్కువగా తెలియాలి సివిలియన్స్ అంటే కూడా ఎక్కువగా తెలియాలి అలాంటిది ఈ ప్రాణం ఏమన్నా వేరే ప్రాణం కూడా కాదు నిన్ను నమ్మి నిన్ను పెళ్లి చేసుకుని నీతో పదమూడు సంవత్సరాలు బతికిన భార్య ప్రాణం అంటే నీకు ఇంకా ఎక్కువ విలువ తెలిసిందని అలాంటిది విలువ అంత క్రూరంగా చంపాడు అంటే ఆయన మీద ఏం ప్రభావం ఉంది సైకలాజికల్ గా ఆయన ఆయన ఎదిగాడండి కానీ సైకలాజికల్ గా మేబీ ఆయన ఎదుగుం ఎదుగుండకపోవచ్చు లేదా ఎవరైనా అంటే ఆయనకు వేరే అఫైర్ ఉందో మరి ఏంటో మరి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఇలా ఉందా అనేది డిఫికల్ట్ ఆర్మీలో పనిచేసిన వాళ్ళంటే చాలా రెస్పెక్ట్ ఉంటుందండి కానీ ఇలాంటివి జరిగినప్పుడు అంటే ఆర్మీలో వాళ్ళు కూడా ఇలా ఉంటారా అని ఒక పాట్ వచ్చేలాగా ఇప్పుడు జరుగుతున్నాయండి వేరే ఇన్సిడెంట్స్ కూడా కొన్ని జరిగాయి ఆర్మీ వాళ్ళు క్రియేట్ చేయడం కానీ ఇలాంటివి సో ఆర్మీలో ఉన్నాడు అనేది మాత్రమే ఒక పర్సన్ పర్ఫెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి లేదు అనేది ఒక ఎగ్జాంపుల్ అనమాట సో ఆర్మీ ఈజ్ ఈక్వల్ టు అన అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది అలా అంటే నేను ప్రతి ఆర్మీ వాళ్ళని నాకు ఆర్మీ అయితే చాలా రెస్పెక్ట్ పర్సనల్ గా ఒక నాకే నా ఇప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లలే కానీ పర్సనల్ గా ఇప్పుడు ఆర్మీ అంత పేట్రియోట్స్ సో ఆర్మీ అయితే నాకు చాలా రెస్పెక్ట్ ఉంది కాకపోతే ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ప్రశ్నించాలి అదే అది ఇండియన్ ఆర్మీ వ్యక్తి సంబంధించిన వ్యక్తి అయినా సరే ప్రశ్ని సార్ మా ఫ్యామిలీలోనే ఉన్నారు కొంతమంది నేవీలో అండ్ ఎయిర్ ఫోర్స్ లో ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వీస్ ఉంటుంది వాళ్ళు అలాంటి వాళ్ళు వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు అండ్ అ వెరీ డిసిప్లిన్ లైఫ్ ఆ లైఫ్ అలవాటు అయిపోయి ఇక్కడ సివిలియన్స్ అయిన తర్వాత కూడా డిసిప్లిన్ గా బ్రతకడం ఒక టైం ఆఫ్ లేవడం కానీ వాళ్ళ హెయిర్ కట్ దగ్గర అన్ని అవే మెయింటైన్ చేస్తారండి అంత సెన్సిటివ్ గా ఉండే మనుషులు ఇంత డావ్ చేస్తారంటే ఇట్స్ వెరీ మనం ఎలా చెప్పాలి అనేది కూడా ఎగ్జాక్ట్లీ మ్యామ్ ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలకి తల్లి లేకుండా పోయింది దానికి కారణం తండ్రి అది కూడా అత్యంత కిరాతకంగా ఒకవేళ ఇలాంటిదే మనకి ఏమైనా కలొస్తే ఇంకా మనకు నిద్ర పట్టదు అలాంటి ఒక తండ్రికి వాళ్ళిద్దరు పిల్లలు భవిష్యత్తు అనేది ఒక రకంగా తలుచుకుంటే వాళ్ళ మీద సైకలాజికల్ గా ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది మ్యామ్ అసలు ఇప్పుడు పిల్లలు కూడా మరీ చిన్న పిల్లలు కాదు అలాగే పెద్ద పిల్లలు కాదు మిడిల్ స్టేజ్ లో ఉన్నారు ఇప్పుడు వాళ్ళకి నర్చరింగ్ ఎక్కువ అవసరం తల్లి పాత్ర చాలా ఇంపార్టెంట్ సో ఇప్పుడు తండ్రి పాత్ర కూడా ఇంపార్టెంట్ తల్లి తండ్రి ఇద్దరు ఉన్నారు ఇప్పుడు తల్లి ఏమో ప్రాణాలతో లేదు తండ్రి ఏమో జైలు పోతాడు ఇప్పుడు తల్లి తండ్రి లేక వాళ్ళు ఒక రకంగా అనాథలు అయిపోయినట్టే వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఎంత వరకు ఉండగలుగుతారండి వాళ్ళ లైఫ్ కానీ ఇప్పుడు క్వశ్చన్ వద్దలే కదా ఉన్నారో లేదో మనకి క్లారిటీగా తెలియదు ఒకవేళ అంటే ఇప్పుడు మదర్ సైడ్ గ్రాండ్ పేరెంట్స్ ఉన్నా కూడా వాళ్ళ లైఫ్ స్పాన్ చాలా తక్కువ పేరెంట్స్ రోల్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు వాళ్ళని ఒక బాధ్యతాయుతమైన యూత్ గా ఒక దేశానికి పనికొచ్చే పౌరులుగా వాళ్ళని తీర్చి తీర్చిదిద్దడానికి ఇప్పుడు కరెక్ట్ ఏజ్ లో ఉన్నారు ఆ పిల్లలు స్కూల్ పోయి అయినా సరే నెక్స్ట్ కాలేజ్కి వస్తారు వాళ్ళు వాళ్ళ చదువు భవిష్యత్తు ఇవన్నీ ప్రశ్నార్థకం అయితేనే ఉంది కదా ఇవన్నీ ఆలోచించలేదు అనమాట ఆ మనిషి ఆ మనిషికి కావాల్సి ఉంది తన వయసు చనిపోవడం అది చేసేసాడు అయిపోయింది కానీ దాని తర్వాత తన పిల్లలు ఎంత పిల్లలు తనకే పుట్టారు కదండి అవును పిల్లలు తనకే పుట్టారు కదా అలాంటి అలాంటి ఒక చిన్న చాట్ కూడా రాలేదు అంటే బంధాలకి విలువ లేదు అనేది క్లియర్ గా క్రిస్టల్ క్లియర్ గా తెలుస్తుందండి ఈ రోజున హ్యాపీగా ఫ్రేమ్ లో హ్యాపీగా కనిపించిన వాళ్ళు నెక్స్ట్ డే అదే ఫోటో ఫ్రేమ్ లో హ్యాపీగా కనిపిస్తారు అనేది గ్యారెంటీ లేదు అనేది ఈ ఇన్సిడెంట్ తో అర్థమైపోతుంది పిల్లలు ఇప్పుడు పిల్లలు అన్నీ వాళ్ళకి ఏం చెప్పుకోవాలో తెలియదు ఇలాంటి సిచ్యువేషన్స్ లోనే పిల్లలు చాలా అవర్స్ గా తయారవుతారండి అంటే సమాజం పట్ల రెస్పెక్ట్ లేకుండా ఇలా అయిపోయింది నాట్లా లైఫ్ ఇలా అయిపోయింది అనే అనే సైకోలాజికల్ డిప్రెషన్ లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది ఇదే కూడా క్రిమినల్స్ కొంతమంది సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ కూడా చెప్తుంటారు కరెక్ట్ టైం లో కరెక్ట్ నచ్చలు జరగకపోతేనే ఒక మనిషి క్రిమినల్ గా మారే అవకాశం ఉంటుంది అలా క్రిమినల్ గా మారే స్టేజ్ కి తీసుకురాకూడదు సో అంటే ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అలా మారతారని కాదు కానీ వాళ్ళకు ఒక ప్రాపర్ అబ్రింగింగ్ అనేది దొరుకుతుందా ఇప్పుడు అది క్వశ్చన్ కాదు వాళ్ళ అబ్బ్రింగింగ్ కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే వాళ్ళు వాళ్ళు తిరుగుతున్న సర్కిల్లో అదేంట్రా మీ నాన్న మీ అమ్మాయిని చంపారంట కదా ఇలా మాట్లాడుతూ ఉంటే ఆ చిన్న పిల్లల హృదయాలు ఎంత బాధపడతాయి అనేది కొంచెం మనం అలాంటి వాళ్ళు ఆలోచించాలి అది ఆ పేరెంట్ మనకే ఆలోచన వస్తుంది ఆ పేరెంట్స్ ఆలోచన రాలేదు అంటే షేమ్ఫుల్ అండి ఎందుకంటే చిన్న దొంగతనం చేస్తేనే మీ నాన్న దొంగ మీ నాన్న దొంగ అనే అంటారు కదా చిన్న పిల్లలు లేదా ఎవరైనా పక్క వాళ్ళు గురిగో పక్కింటి వాళ్ళు వీళ్ళందరూ మాట్లాడుకుంటారు కదండి అలా మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ విని వాళ్ళ చిన్న మైండ్స్ మీద అది ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది సైకలాజికల్ గా ఇవన్నీ కూడా రేపొద్దున వాళ్ళ ఫ్యూచర్ మీద ఎఫెక్ట్ పడతాయి వాళ్ళ చదువు మీద వాళ్ళ భవిష్యత్తు మీద ప్రతిది వాళ్ళ లైఫ్ కూడా డిస్టర్బ్ అయినట్టే డివోర్స్ తీసుకుంటేనే పేరెంట్స్ కి ఫస్ట్ కోట్ల ఏం చెప్తారండి అంటే మీ పిల్లల గురించి ఆలోచించండి అని చెప్తారు కౌన్సిలింగ్ చేసేటప్పుడు కూడా అలాంటిది ఇప్పుడు చిన్న భిన్నం అయిపోయింది గో టు సో హీ విల్ బి పనిష్ ఆయన లేడు అమ్మ లేదు ఎలా ఉంటారండి ఆ పిల్లలు ఆ పిల్లల పరిస్థితి ఏంటి సో ఆ పిల్లల పరిస్థితి ఏంటి అనేది ఆలోచించే వాళ్ళు అనేది ఇప్పుడు లేరండి ఇప్పుడు ఎవరో ఒకరు చొరవ తీసుకుని ఆ పిల్లలు అబ్బ్రింగ్ గురించి ఆలోచించారు అలాంటి సిచ్యువేషన్ వచ్చేసి అంటే పేరెంట్స్ హ్యాపీగా ఉంటే వాళ్ళకి ఆ సిచ్యువేషన్ వచ్చేది కాదు కదా సో వాళ్ళ సిచ్యువేషన్ వర్స్ అయిపోవడానికి కారణం అతండ అన్నిటికీ ఇప్పుడు ఒక ఆయన చేసింది ఒక్క తప్పు కదండి మర్డర్ చేసి వీళ్ళందరి లైఫ్ ని డెస్ట్రాయిడ్ చేశారు తన లైఫ్ కూడా డెస్ట్రాయిడ్ చేస్తుంది తను జైలుకి వెళ్తాడని తెలియ తెలియదా తన ఒక ఆర్మీ పర్సన్ సో లా ఎలా ఉంటుందనే తనకి తనకు తెలియాలి కదా నేను దొరికితే నా లైఫ్ నాశనం అయిపోతుంది నా లైఫ్ నాశనం అయిపోతుంది అని తను ఆలోచించలేకపోయాడు అంటే తను ఏ లెవెల్ వరకు వెళ్ళిపోయాడని మనం అర్థండి ఎగ్జాక్ట్లీ మా ఇట్లాంటివి మనం గతంలో కొన్ని కేసులు చూసినప్పటికీ కూడా అన్నిటికీ మించి అత్యంత కిరాతకంగా క్రూరంగా కనిపిస్తున్నటువంటి కేసు ఇది మామూలుగానే ఇంకొకరిని ఎవరినైనా హత్య చేశారు అది క్షణికావేశం కావచ్చు ప్లాండ్ మర్డర్ కావచ్చు ఏదైనప్పటికీ మనకు శిక్షా స్మృతి అనేది ఉంది వాళ్ళని కఠినంగా శిక్షించాలి అనేది ఉంటుంది ఇంత అసలు ఆలోచించడానికి ఊహించడానికి కూడా అతీతంగా కనిపిస్తున్నటువంటి ఈ కేసులో ఎలాంటి శిక్షలు అనేవి ఉంటాయి మ్యామ్ నాకు తెలిసి ఆ డెత్ సెంటెన్స్ అనేది డెత్ సెంటెన్స్ ఉండొచ్చండి లేదు ఏమన్నా లైఫ్ అయితే మినిమం అన్న కంపల్సరీ లైఫ్ పడుతుంది లేదంటే డెత్ సెంటెన్స్ అంటే డెత్ సెంటెన్స్ అనేది మనకి న్యాయశాస్త్రం ప్రకారం ఏం చెప్తారంటే రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్ లోనే డెత్ సెంటెన్స్ అనేది వెయ్యాలి శిక్ష అనేది చాలా రేర్ గా వేస్తుంటారు సో బట్ కోర్ట్ కన్సిడర్ చేయొచ్చు అంటే ఇంత కిరాతకుడు మన మధ్య ఉండకూడదు అని కన్సిడర్ చేస్తే మాత్రం శిక్ష వేసే అవకాశం ఉంటుంది కానీ ఖచ్చితంగా జీవిత ఖైదు అయితే కంపల్సరీ పడుతుంది సో ఇప్పుడు ఆయన బయటకు వచ్చే అవకాశం అయితే లేదు ఆయన శిక్ష పడితే జీవిత ఖైదు అంటే ఇప్పుడు అటీలేసుకుంటాను ఇవన్నీ ఉంటాయి కానీ ఆయన అయితే ఇప్పట్లో అయితే ఆయన త్రీ బర్డ్ లాగా అయితే తిరగలేదు ఆయన బయట తిరిగినా ఆయనకు ఉద్యోగం పోతుంది ఆయనకి ఆయన తెరువు అంత నాశనం అయిపోతుంది ఒకవేళ బెయిల్ వచ్చినా కూడా ఆయన ఎవరు ఒక ఇది వరకు రెస్పెక్ట్ ఫస్ట్ శిక్ష పడేది ఏంటంటే అండి శిక్ష అనేది కోర్టు శిక్ష పడ్డది సమాజంలో పడే శిక్ష ఏంటంటే నిన్ను ఎవరు గౌరవించదు నిన్న ఒక నేరస్తుడిగా చూస్తారు ఒక్కసారి ముద్ర పడిపోయిందంటే ఇంకెవ్వరు నిన్న ఒక నార్మల్ మనిషిలా కనీసం తీర్చి ఒక కాఫీ కూడా ఇవ్వరండి కాఫీ పక్కన పెడితే కనీసం ఎలా ఉన్నారు అని కూడా పరికరించారు అది ఫస్ట్ శిక్ష రెండో శిక్ష కోర్టు విధించే శిక్ష ఖచ్చితంగా జీవితం ఎదవవు ఆయన అఫీల్ చేసుకుంటే ఆయన కోర్టు చుట్టూ తిరుగు కానీ ఆయన పిల్లలకి ఆయన ఉండడు ఆయన పిల్లల భవిష్యత్తు చేత ఆయన నాశనం ఉంటాడు ఈయన శిక్ష పడ్డ ఈయన మీద శిక్ష పడ్డం పక్కన పెడితే వాళ్ళ పిల్లలకి కూడా ఆయన శిక్ష సో న్యాయపరంగా ఖచ్చితంగా లైఫ్ అయితే ఖచ్చితంగా పడుతుంది ఇంకా కోర్టు గను ప్రాసిక్యూషన్ బలంగా వాదిస్తే గుడి శిక్ష కూడా పడచ్చు ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే ఏం జరగాలంటారు ఏం చెయ్యాలి శిక్షలు ఉండాలా సమాజపరంగా ఉండాలా క్రమశిక్షణ ఉండాలా కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడుకోవాలా ఏం జరగాలంటారు ఒక బేసిక్ గా ఉండాలంటే ఇప్పుడు ఏదో చెప్తారు కదండి ఏదన్నా ఒక చెక్ పెరగాలి అంటే దానికి మొదలు చాలా ఇంపార్టెంట్ సో అలాగే మన సమాజానికి మొదలు అనేది కుటుంబ వ్యవస్థ సో కుటుంబ వ్యవస్థ దగ్గర నుంచి ఈ రోజున మనము ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ డాక్టర్ ఇవన్నీ చదివిస్తున్నాం కానీ ఏ తల్లి కూర్చోపెట్టుకొని నాన్న భార్య నాన్న తండ్రి అంటే ఇది తల్లి అంటే ఇది మన మోరల్ వ్యాల్యూస్ ఇవి మన మన సమాజం మన సమాజ రీతి ఇది మనం ఇలా బతకాలి నలుగురు దండం పెట్టేలా బతకాలి కనీసం దండం పెట్టేలా బతకపోయినా కనీసం తూ అనకుండా ఉండేలా బతకాలి ఇది ఒక నీతి కథ చెప్పడం కానీ ఏ పేరెంట్ ఇప్పుడు నీతి కథ చెప్తున్నారండి ఒక మీకు మీరు ఒక ఫోన్ ఇస్తే కూడా దాంట్లో వెధవ రీల్స్ అన్ని ఏవో అవి తప్ప ఫోన్ లో కూడా పాజిటివ్ చూపించవచ్చు ఇప్పుడు నా వరకే నేను పర్సనల్ ఎగ్జాంపుల్ ఇస్తే నా పిల్లలు ఇక చిన్నవాళ్ళు అంటే ఒక పాప ఫైవ్ ఇయర్స్ ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ ఇంకొక పాప వన్ ఇయర్ జస్ట్ వన్ ఇయర్ ఆన్ జాన్ వస్తుంది వాళ్ళు దేవుడి పాటలు తప్పితే వేరేం పెట్టుకోరే సో నేను అమ్మే అలాగే అలవాటు చేశాను సో అలా మీరు ఒక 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 పొద్దున్న లేవగానే ఒక చిన్న నీటి మాట ఒక డైరీ పెట్టి నానా ఈ విషయం ఇలా చెప్తున్నాను ఈ విషయం కొంచెం పెద్దగా వాళ్ళు కొంచెం పెద్దగా అవుతున్న అర్థం చేసుకునే స్థితికి వచ్చాక నానా ఇది ఇలా చేయాలి ఓకే పెళ్ళయ్యే యూత్ వచ్చినప్పుడు భార్య అంటే ఇది భార్య అంటే నిన్ను వాళ్ళ పేరెంట్స్ ని వదులుకొని నీ దగ్గరకు వచ్చి నీ నీకోసం సేవ చేస్తూ నీకు పిల్లల్ని పని నీకెంత ఇంపార్టెంట్ అలాగే భార్య కూడా భర్త అంటే నీకు ఒక కంపానియన్ నీకు ఒక ఫ్రెండ్ నీకు ఒక గురువు ఇలా ఉండాలి ఒక ఒక సంబంధం విలువ బాంధవ్యాలు అంటే ఏంటి అని ఎవరు చెప్తున్నారు ఏ స్కూల్ లేదండి ఫ్యామిలీయే స్కూల్ ఇళ్ళలోనే చెప్పాలి ఎంతసేపు మనకు ఎంత కట్నం వస్తుంది వాళ్ళు ఎంత వాడు ఎంత సంపాదిస్తున్నాడు పెళ్లి చేసేటప్పుడు కూడా ఇవి చూస్తున్నారు కానీ వాళ్ళ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు వాళ్ళ చుట్టూత ఏమున్నాయి ఇవెవరు సరౌండింగ్స్ ఏంటి ఇవెవరు గమనింగ్ ఏంటి ఎంతసేపు ఈ రిలేషన్షిప్స్ అనేవి మెటీరియలిస్టిక్ అయిపోయింది ఆ మెటీరియలిస్టిక్ అవ్వడం వల్ల అంతవరకే ఆలోచిస్తున్నారు తప్ప ఒక బలమైన కుటుంబ వ్యవస్థ మనకి ఇంపార్టెంట్ ఇప్పుడు చూడండి డివోర్స్ ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అంటే మరీ అసలు టాక్సిట్ అయిపోతే ఆ రిలేషన్షిప్ లో ఉండమని మేము కూడా చెప్పాం కానీ చిన్న చిన్న వాటికి నాకు లేకపోతే నా పెళ్ళానికి వంట రాదు జస్ట్ లేకపోతే కూరలు ఉప్పు ఎక్కువేస్తుంది అనే కారణానికి కూడా డివోర్స్ తీసుకుంటున్నారు కొంతమంది అలాంటి అలాంటి స్టేజ్ స్టేజ్ లో మనం ఉన్నాం ఈ రోజు సో అలా కాదు అడ్జస్ట్మెంట్ ఒక మంచి చెడు సమాజానికి మన మనకి ఉన్న రెస్పాన్సిబిలిటీ సమాజం పట్ల ఇవన్నీ చిన్నప్పటి నుంచే నేర్పిస్తూ రావాలండి అలాగే స్కూల్స్ లో కూడా మోరల్ సైన్స్ అనేది ఏదో ఒక చిన్న బుక్ ఇస్తే సరిపోదు ఒక క్లాస్ పెట్టుకొని టీచర్స్ కూడా ఇది ఇది ఓకే ఎందుకంటే స్కూల్లో ఎక్కువ సేపు గడుపుతారు స్కూల్లో ఎన్వైరాన్మెంట్ కూడా పాజిటివ్ లా ఉండేలాగా రోజు పొద్దున్నే ఒక రెండు మంచి మాటలు చెప్పడం ప్రేయర్ టైంలో ఒక రెండు మంచి పాటలు చెప్పి వాళ్ళకి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఒక రెండు మనిషి మాటలు చెప్పడం బ్రేక్ టైమ్ లో వాళ్ళకి మంచి మంచి బుక్స్ లైబ్రరీలో కూడా మంచి బుక్స్ తెచ్చి పెట్టాలి అంటే స్టడీస్ కి సంబంధించినవి కాకుండా వాళ్ళకి ఒక వివేకానంద ఇలాంటి మంచి వాళ్ళు రాసిన బుక్స్ తీసుకొచ్చి ఇది చదివితే వాళ్ళ లైఫ్ లో ఇన్స్పైరింగ్ విషయాలు ఎక్కువగా ఉండాలి వాళ్ళ చెప్తూ అవన్నీ ఒక అండ్ వర్క్ ప్లేస్ లో కూడా అంటే ఒక డబ్బులు సంపాదించే ఇదిలో కాకుండా వర్క్ ప్లేస్ లో కూడా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అంటే చిన్న చిన్నవి జరిగినప్పుడు వాళ్ళకి ఆ ఇలా జరగకుండా మోరల్ పాలిసింగ్ చేయడం